అట్టగా చూపి చేతులు పట్టుకున్నట్టుగా.
వరద బాధితులకి
కూర్చో కూర్చో, నిలబడ్డా.
పైన లాస్ట్.
మాకెవరు నిజంగా సహాయం చేయలేదన్న. శ్రీధరన్న చేయలేదు, రమేష్ అన్న చేయలేదు, ఎవరు చేయలే మాకు.
మా బాధ.
నారాయణ సార్ ఒక్కరే చేశారు ఇప్పుడు. ఏనా సుధీర్ అన్న?
అది డైరెక్ట్గా నువ్వు చేసుకుని అడిగావు కాబట్టి.
నేను అడిగాను కాబట్టి సార్ని అడిగాను. అంటే కాన్ఫరెన్స్ కాల్లో చెప్తున్నాడు సార్, మీకు ఏదైనా ఉంటే నన్ను డైరెక్ట్గా అడగండి అని. అడిగాను, సార్ ఇచ్చాడు. నేను అంగడి పెట్టుకుంటాను, తప్పకుండా పెట్టుకుంటా, మిమ్మల్ని అందరినీ కూడా పిలుస్తా ఆ రోజు. మేము ఇన్ని సంవత్సరాల నుంచి టీడీపీలో పనిచేస్తున్నాము. ఏ రోజు కూడా మమ్మల్ని ఏ ఎమ్మెల్యే సార్ కానీ మమ్మల్ని గుర్తించలేదు. మీరు కష్టం చేయమన్నారు, మేము కష్టం చేసాం సార్. ఈరోజు మేము చేసిన కష్టానికి మీరు మమ్మల్ని గుర్తుపెట్టుకొని మేము ఆ ఆర్థిక సహాయం అడగంగానే మీరు 50,000 చెక్కు మాకు అందించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నమస్కారం. నారాయణ సారు నెల్లూరు నగర ఎమ్మెల్యేగా పోటీ చేసి అత్యధిక మెజారిటీతోటి గెలిచి మినిస్టర్ అయినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, నారాయణ సార్ చెప్పినట్టుగా 10 కోట్ల రూపాయలు ఒక నిధిని తయారు చేసి ప్రతి కార్యకర్తకి ఇబ్బంది ఉన్న ప్రతి కార్యకర్తకి సహాయం చేయాలనే ఉద్దేశంతో నిధిని ఏర్పాటు చేశారు. ఈ నిధి ద్వారా ఇబ్బందులు ఉన్నటువంటి కార్యకర్త ఇబ్బంది అని చెప్పి పర్సనల్గా కలిసి తన ఇబ్బందిని తెలియజేయంగానే సారు స్పందించి అందరికీ సహాయం చేస్తున్నారు. అదేవిధంగా 53వ డివిజన్లో 16వ నంబరు బిఎల్ఏగా పనిచేసినటువంటి అమ్మన్నమ్మ ఎలక్షన్ ముందర 8 నెలల నుంచి సార్ కోసం కష్టపడి పనిచేసింది. దానికి గాను ఆమె చిల్లర అంగడి నడుపుకుంటుండింది గతంలో. ఈ ఎలక్షన్లో పనిచేయాలని చెప్పి చిల్లర అంగడిని కూడా నెగ్లెక్ట్ చేసి చిల్లర అంగడిని పోగొట్టుకున్న సందర్భంలో ఎలక్షన్ అయిపోయి సార్ మినిస్టర్ అయిన తర్వాత తన బాధని చెప్పుకునింది సార్కి. ఇప్పుడు సారు స్పందించి ఆ చిల్లర అంగడి పెట్టుకోవడానికి ఆర్థికంగా ఒక 50,000 రూపాయలు సహాయాన్ని అందించారు. ఈరోజు ఆ చెక్కుని ఈరోజు తీసుకుంటున్న అమ్మన్నమ్మ గతంలో మాదిరిగా అంగడి పెట్టుకుని ఆ అంగడి ద్వారా లబ్ధి పొందాలని చెప్పి సార్ నారాయణ సార్ ఏ విధంగా అయితే ఆకాంక్షించారో మేమందరం కూడా అదేవిధంగా ఆమెను ఆకాంక్షిస్తూ ఆమెకి ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా ఏ ఇబ్బందులు వచ్చినా పార్టీ అండగా ఉంటుంది. పార్టీతో పాటు నాయకులుగా ఉన్నటువంటి మేము కూడా ఆమెకు అండగా ఉంటామని తెలియజేస్తూ నారాయణ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.